హాయ్ దోస్తులు, welcome to DeviTalkies YouTube channel. ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే నాది కెమెరా బ్యాటరీ ఖరాబ్ అయింది. అయితే ఊరు నుంచి కోటికి వచ్చిన, హరిదాస్ మార్కెట్లో బ్యాటరీలు దొరుకుతాయి కదా, కోటికి వచ్చిన ఎందుకైనా మంచి ఇక్కడికి వచ్చినా కదా మనకి ఇక్కడ ఇబ్బంది అవుతుంది తెలియదు కదా ఊరు నుంచి అని చెప్పి నేను ఇది మన అన్నగారు, ఈయన ఎవరంటే ఎక్కువ చూస్తే గుర్తుపడతారు, సినిమా యాక్టర్ నర్సింగ్ యాదవ్ అన్న చనిపోయిండు. కోటిలో ఉన్న నేను నర్సింగ్ యాదవ్ వాళ్ళ అన్న తమ్ముడు, ఇక్కడ మాజీ కౌన్సిలర్ అన్న, అన్నను కలవడం జరిగింది. అన్న ఇట్లా బ్యాటరీ తీసుకొచ్చిన అన్న, బ్యాటరీ కోసం వచ్చిన అంటే సరే ఇది తాత నేను చెప్పి అన్ననే బ్యాటరీ ఇప్పించిండు. రేపు షూటింగ్ స్టార్ట్ చేయాలి. అన్న కూడా మన వీడియోలోకి వస్తూనే ఉంటాడు. ఇప్పుడు చెప్పిన అన్నతో మాట్లాడిన, అన్న ఇట్లా సపోర్ట్ చేయాలంటే వస్తాడు. పెద్ద పెద్ద డైరెక్టర్లు ఎంతో మంది వచ్చి అన్నను నా దాంట్లో యాక్టింగ్ చేయమంటే అన్న చేయలేదు. ఏదో నా మీద అభిమానంతో చిన్నప్పటి నుంచి అన్న ముంగట పెరిగిన నేను. ఇప్పుడు నర్సింగ్ యాదవ్ అన్నతోని చిన్నప్పుడు ముగ్గురు మొనగాళ్ళ సినిమా అప్పుడు నుంచి కూడా కొంచెం చిన్న చిన్న వర్క్ చేసిన అప్పుడు నేను చిన్న పోరని అన్న ద్వారా వర్షం సినిమా ఫస్ట్ స్టార్టింగ్ వర్షం సినిమా ఇక్కడ కోటిలో జరిగింది. అప్పటి నుంచి ఆ సినిమాల గురించి వర్కింగ్ చేయడం, నర్సింగ్ యాదవ్ అన్న అన్నీ నేర్పించాడు మాకు. అన్న ద్వారా మా వర్షం సినిమా ఒక అమృతం సీరియల్ అవకాశం వచ్చింది. మళ్ళా శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా జిందాబాద్, మళ్ళా గుడమ్మ శంకర్ నాకు చెయ్యి ఇరిగింది, అన్ననే చూపెట్టిండు నర్సింగ్ అన్న. కానీ ఇప్పుడు ఏంటంటే దురదృష్టవశాత్తు అన్న లేడు. ఇక అన్న లేకున్నా కూడా మన శంకర్ యాదవ్ అన్న నాకు జర ప్రేమగా ఆప్యాయతగా ఇన్ని రోజులు మా అన్నతో తిరిగినామని చెప్పి నా మీద అభిమానంతో నా దగ్గరకు వచ్చి బ్యాటరీ ఇవ్వడం జరిగింది. అన్న నీ మేలు ఎప్పటికి మర్చిపోలేనన్న. అన్నతో అన్న ఎంతనో అన్న నువ్వు అంత మంచిగా చూసుకుంటారు నన్ను, ఇంత గొప్ప స్థాయిలో ఎన్నో ఇక్కడ మమ్మల్ని గరీబోళ్ళను కూడా మంచిగా ఆదరిస్తుండ్రు. ఇగో ఈయన అఫ్జల్ భాయ్ మా ఊరే, ఈయన కూడా చాలా సినిమాలలో ఉన్నాడు. మీరు చూస్తే సర్చ్లో చేస్తే వస్తాడు, నర్సింగ్ అన్నతో ఉంటాడు ఎక్కువ. మా ఊరే అన్నది. ఈయన ద్వారానే ఇగో వీళ్ళంతా పరిచయం నాకు చిన్నప్పటి నుంచి. నర్సింగ్ యాదవ్ అన్న మా ఊరినే యాక్చువల్గా పెరిగిండు చిన్నప్పటి నుంచి. ఈ అన్న ద్వారానే ఈయనది. అన్న చెప్పన్నా.
మేము ఎప్పుడు కానీ అన్న గురించి చెప్పాలంటే ప్రత్యేకంగా చిన్నప్పటి నుంచి పరిచయం. అఫ్జల్ కూడా చిన్నప్పటి నుంచి ఇదే మా దగ్గరనే ఇక్కడనే ఈ సినిమాలు గినిమాలలో యాక్టింగ్ చేయడము, సినిమా ఇండస్ట్రీతో చాలా అనుబంధం ఉంది. పెద్ద పెద్ద స్టార్లు చిరంజీవి, రాజశేఖర్, మహేష్ బాబు వరకు కూడా సినిమాలలో అందరూ సినిమాలలో పోతుండే. మేము మటుకు వేరే రాజకీయంలో ఉండేటివి. కానీ నాకు ఎప్పుడు బోర్ అయినా ఏమన్నా మనసు బాధగా ఉన్నా కానీ DeviTalkies పెట్టంగానే నాకు మొత్తం 2 గంటలు కానీ 3 గంటలు కానీ ఎట్లా టైంపాస్ అయిపోతుంది అంటే అన్ని సీరియళ్ళు చూస్తుంటా. చాలా ఆనందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చూసినాక మీరే అంటారు మంచిదా, మంచిగా ఉందా లేదా. ఫ్యామిలీ డ్రామాలు ఉన్నాయి, కామెడీ డ్రామాలు ఉన్నాయి, ఒక విలేజ్ జీవితం ఎట్లుంటుంది అనేది మంచి గురించే చెప్తారు. తాగితే చెడిపోతారు, మీరు ఇట్లా గ్యాంబ్లింగ్లో చెడిపోతారు. అన్ని విధాలలో చెప్పేది ఒక్కటే ఒకటి, మంచి యూట్యూబర్, మంచి కూడా యూట్యూబ్లో ఖాళీ DeviTalkies కొడితే చాలు, అన్న కనబడుతూనే ఉంటాడు అన్న.
అన్న అలాగే నీ చిన్న పోరే, నేను నీ ముంగట వేదిరా మొత్తం సేమ్ అన్న ఎప్పుడు కనవలేదు సినిమాలలో అయినా సేమ్ నర్సింగ్ అన్న ఫేస్ గొంతు కూడా అట్టే ఉన్నది.
ఇది లే పెరిగిన లేదా సేమ్ ఏ లే.
అన్న పేరు శంకర్ యాదవ్ అన్న, కోటిలా
శంకర్ యాదవ్, కోటి సుల్తాన్ బజార్, అఫ్జల్ కూడా ఈయన కొలనుపాకే. ఈయన గురించి చెప్పాలంటే చిన్నప్పటి నుంచి ఇక్కడనే పెరిగిండు, ఇక్కడనే ఉన్నాడు.
మేమంతా ముగ్గురు.
ఆయన 10వ క్లాస్ అయిపోయింది, ఇక్కడికి వచ్చేసిండు. నా కొలనుపాకలో చాలామంది మిత్రులు ఉన్నారు. అందట్లా ఈయన చాలా మంచి
అన్న నువ్వు ఇక ఇప్పుడు
స్టోరీలు కానీ అది కానీ చాలా బాగుంటాయి, ఆనందం అనిపిస్తుంది మీకు. మీరు ఎంత పెద్ద టెన్షన్లు ఉన్నా కానీ DeviTalkies సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అందులో ఉన్న ఆయన పాటలు
నేను అన్న నర్సింగ్ అన్న బతుకుంటే వీడియోలోకి వస్తుండే.
500 సీరియళ్ళు చూసిన ఘనత ఉంది నాకు, మామూలుగా లేదు. మంచి యాక్టర్.
అన్న మీ దీవెనలు అన్న, మీరు సపోర్ట్ చేయరు.
నేను ఎప్పుడు
నేను సర్పంచ్గా ఒక కాన్ఫిడెంట్ అనుకున్నాను, నిన్ను మంచిగా మెయిన్గా పెట్టి తీస్తాను. నా మీద అభిమానంతో రా ఒకసారి కొలనుపాకు
DeviTalkies అంటే ఈరోజు
వస్తా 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 కొలనుపాక
వచ్చి
DeviTalkies
వస్తా,
యాక్టింగ్ చేయి.
పేరుతో ఇవాళ కొలనుపాక గ్రామం మొత్తం ఎక్కడెక్కడ ఏముంది కొలనుపాక గ్రామంలో అన్నీ ఇలా తెర మీద చూపిస్తున్నారంటే మా యాదగిరిని మీరందరూ ప్రోత్సహించాలి గ్రామస్తులందరూ.
నా కొలనుపాక అంతా. యాదగిరి అన్న గొప్పతనం అది.
ఇవాళ మా ఊరు కొలనుపాక అనే పేరు అనేది సుల్తాన్బాద్లో కూడా ఆ సీరియల్ చూసి అరే అఫ్జల్ మీ ఊరు ఇంత మంచిగా ఉందని నాకు చెప్తున్నారు. మీరందరూ సబ్స్క్రైబ్ చేయాలని, మన యొక్క పేదవాడి బిడ్డ ఎదగాలని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాలని ఎదగాలని కోరుతున్నా యొక్క మనవి.
నాకు
ఇట్లా మా మొహమ్మద్ అఫ్జల్.
యాదగిరి
ఈరోజు నర్సింగ్ అన్నను కలిసినంత ఆనందం ఉంది నాకు.
లేదు,
ఓకే.
యాదగిరి అన్న
చలో రైట్, thank you.
bus.